వర్ధిల్లాలి సిఐటియు. సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, AP municipal workers and employees federation CITU Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా జీతాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో సమ్మెలోకి వెళ్ళడం జరిగి ఉన్నది. కాబట్టి ఇక్కడ కూడా వెంకటగిరి మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ కార్మికులు ఇక్కడ సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది, అడిగేది ఏంటంటే, ఇంజనీరింగ్ కార్మికులకి అతి తక్కువ జీతాలు ఇస్తా ఉన్నారు. 13,000 రూపాయలు మాత్రమే చేతికొస్తా ఉంది. ఈ 13,000 రూపాయలతో కుటుంబాలు, వాళ్ళ భార్య బిడ్డలు కుటుంబాలు ఎలా గడవాలి అని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి కనీస వేతనాల చట్టం చెప్తా ఉంది. కనీస వేతనాల చట్టం ప్రకారం ఇప్పుడు 26,000 రూపాయలు లేదే కుటుంబాలు గడవడం అని చెప్పేసి చెప్తా ఉంది. కనీస వేతనాల చట్టం ప్రకారం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇంజనీరింగ్ కార్మికులకి పెరిగిన ధరలకు అనుగుణంగా, అలాగే జీవో నెంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకి వేతనాలు పెంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గత సమ్మెకాల ఒప్పందాలకి వెంటనే జీవోలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేదంటే రేపటి నుంచి కూడా ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో భాగంగా రేపు కూడా సమ్మెలో ఉంటారు. అలాగే 14వ తేదీ, 15వ తేదీ సమ్మెలో ఉంటారు. అలాగే వీళ్ళకి సపోర్ట్గా 16వ తేదీ నుండి పారిశుద్ధ్య కార్మికులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమ్మెలోకి వెళ్తారని చెప్పేసి ఈ జిల్లా, తిరుపతి జిల్లా మొత్తం అన్ని మున్సిపాలిటీలో కూడా ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు మొత్తం ఏకమై సమ్మెలోకి వెళ్ళడం ఖాయమని చెప్పేసి, సమ్మెలోకి వెళ్ళడం ఈ యొక్క పరిణామాలన్నిటి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేదంటే ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి.